ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెనుదా ఏ విధంగా తెలుసుకుందాం అతను ముందుగా మానించే మీకు ఒక రిక్వెస్ట్ మా ఊరికి లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు ఇచ్చేలాకి నాకు ఎంతో సపోర్ట్ ఇంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే సింబల్ అవర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విష బంగారం మరియు వెన చూసినట్లయితే ఆభరణాలు తయారు ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఆరు వేల నాలుగు వందల ప్లవ ఉండగా ఒక గ్రామ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఆరు వందల నలభై రూపాయల దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై రెండు వేల నాలుగు వందల నలభై రూపాయల దశలవుతూ ఉండగా ఒక గ్రామ్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై ఆరు వేల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై ఆరు రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనల్లు తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్లైకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి